పిల్లలకి చిప్స్, బిస్కెట్స్ కాకుండా బలాన్నిచ్చే ఈ ట్రెడిషనల్ స్నాక్ పెట్టండి. కేవలం మూడే మూడు వస్తువులతో పర్ఫెక్ట్ సున్నుండలు ఇంట్లోనే చేసేయచ్చు. నేను ఈ కప్పుతో 1.5 కప్ బెల్లం, 1.5 కప్ వేయించిన మినుములు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ బియ్యం కూడా దోరగా వేయించి తీసుకోవాలి. బియ్యం వేయడం వలన పంటికి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు మినుములను ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టి తీసుకోండి. ఈ పౌడర్ని బెల్లంలో వేసి బాగా కలిపి యాలకుల పొడి వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. ఇలా చేయడం వలన బెల్లం ఉండలుగా ఉండదు, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో వేసి నెయ్యి వేడి చేసి అవసరమైనంత వేసి బాగా కలపాలి. ఇంట్లో చేసిన నెయ్యి అయితే ఇంకా బాగుంటాయి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి లడ్డూలాగా చుట్టుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు. మరి మీ ఇంట్లో సున్నుండల్ని పంచదారతో చేస్తారా లేక బెల్లంతోనా? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.